ACB దాడుల్లోదొరికిపోయిన మహ్మదాబాద్ ఎస్సై సురేష్. వివరాల్లోకి వెళ్తే మహ్మదాబాద్ మండలం పగిడాల గ్రామానికి చెందిన కృష్ణారెడ్డి కుమారునిపై ప్రేమ వ్యవహారంపై మహ్మదాబాద్ పోలీస్ స్టేషన్లో బాధితులు ఫిర్యాదు చేయడంతో ఎస్ఐ సురేష్ 50,000 డిమాండ్ చేశారు. బాధితులు అడ్వాన్స్ గా 30,000 చెల్లించారు. మిగిలిన నగదు పోలీస్ స్టేషన్ పక్కనే ఉన్న జిరాక్స్ సెంటర్ యజమాని మూసాకి 20,000 డబ్బులు చెల్లించాలని, లేని ఎడల మీ కుటుంబ సభ్యులపై కేసు నమోదు చేస్తామని ఎస్ఐ బెదిరింపులకు పాల్పడడంతో కృష్ణారెడ్డి ఏసీబీ అధికారులను సంప్రదించారు. ఆదివారం 8:45 సమయంలో జిరాక్స్ యజమాని మూసాకి బాధితులు 20,000 డబ్బు చెల్లిస్తూ ఉండడంతో ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఎస్ఐ సురేష్ పై కేసు నమోదు చేసి నాంపల్లి ఏసీబీ కోర్టుకు తరలిస్తున్నట్లు ఏసీబీ అధికారులు వెల్లడించారు.
విలేజ్ గ్రామానికి చెందిన సిహెచ్ కృష్ణారెడ్డి అనే వ్యక్తికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. అతని చిన్న కొడుకు శ్రీనివాసరెడ్డి. అతను తన గ్రామంలో ఒక అమ్మాయితో ప్రేమ వ్యవహారంలో మ్యారేజ్ చేసుకున్నందుకు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. జనవరి 17 తారీఖు రోజు కృష్ణారెడ్డి కొడుకు శ్రీనివాసరెడ్డి మీద చీటింగ్ కేసు 417 and 420 IPC కింద కేసు నమోదు చేసి సురేష్ ఎస్ఐ గారు 20వ తారీఖు రిమాండ్ చేయడం జరిగింది. తర్వాత ఒక రోజు జైల్లో ఉన్న తర్వాత 22 జనవరికి ఆ శ్రీనివాసరెడ్డి జైలు నుంచి బెయిల్ మీద బయటికి రావడం జరిగింది. రిమాండ్ చేసే ముందే మధ్యవర్తుల ద్వారా సురేష్ ఎస్ఐ గారు ఒక 30,000 అతను తీసుకోవడం జరిగింది లంచంగా డబ్బులు. మొత్తం 50,000 మాట్లాడుకొని ఇంకా 20,000 పెండింగ్ ఉన్నందుకు అతను జైలు నుంచి రాగానే ఇంకా 20,000 పెండింగ్ ఉన్నాయి, ఆ డబ్బులు ఇవ్వాలని చెప్పి, ఒకళ్ళు ఇవ్వకపోతే కంప్లైంట్ కృష్ణారెడ్డి మీద, వాళ్ళ భార్య మీద, వాళ్ళ పెద్ద కొడుకు మీద కేసులు పెడతానని చెప్పి కొంచెం వేధిస్తే అతను మాకు 24th రోజు వచ్చి మాకు ఏసీబీ ఆఫీస్ mahabubnagarలో కంప్లైంట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన డబ్బులు 20,000 ఈరోజు రెడీ చేసుకొని ఈవినింగ్ 6:30 ఆ ప్రాంతంలో వచ్చినప్పుడు వెళ్ళి లోపల సురేష్ ఎస్ఐని కలిసిన తర్వాత అతను ఇస్మాయిల్ అని ఒక రైటర్ను పిలిచి అతనికి చేయమని చెప్తే ఆ ఇస్మాయిల్ బయటకు వచ్చిన తర్వాత తను తీసుకోకుండా ఆ జిరాక్స్ షాప్లో మూసాకి ఇవ్వమని చెప్పి షాప్లో వెళ్ళి చెప్పి రావడం జరిగింది. అతను వెళ్ళి తర్వాత మళ్ళీ మూసాకి ఆ జిరాక్స్ షాప్లో డబ్బులు ఇచ్చిన తర్వాత అతను బయటకు వచ్చి కంప్లైంట్ మాకు చెప్తే మేము ఆ మూసాని పట్టుకున్న అతని దగ్గర నుంచి ఆ 20,000 డబ్బులు రికవరీ చేసుకోవడం జరిగింది. ఇలా ముగ్గురు మీద కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. ఇన్వెస్టిగేషన్ అయిపోయిన తర్వాత రేపు స్పెషల్ కోర్టు ఏసీబీ నాంపల్లిలో ప్రొడ్యూస్ చేస్తాం. ఎవరైనా ప్రభుత్వ అధికారులు ప్రజల్ని లంచం కోసం డబ్బులుగా డిమాండ్ చేస్తే మాది 1064 టోల్ ఫ్రీ నెంబర్ ఉంది hyderabad, దాన్ని కాల్ చేస్తే తప్పకుండా వెరిఫై చేసి యాక్షన్ తీసుకుంటాం.